Hi friends, welcome back to our channel Sanvi vlogs. నేనైతే ఇప్పుడు శాండీ కోసం అయితే దోశలు అయితే రెడీ చేస్తున్నా అనమాట. నిన్నటిదే కొద్దిగా పిండి ఉండే, ఇంకా వాడు దోశలు కావాలనేసి అన్నాడని చేస్తున్నా అనమాట. తర్వాత శాండీ శాన్వి అయితే ఇద్దరు ఆడుకుంటున్నారు అనమాట. చూడండి ఇక్కడ శాండీ శాన్వి అయితే ఆడుతున్నారు. ఇంకా నేనైతే శాండీకి అయితే దోశలు అయితే వేసేస్తున్నా అనమాట. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా బయట అయితే వర్షం అయితే లేదు. శాండీని అయితే తీసుకొని వెళ్తా ఈరోజు అంగన్వాడీ దగ్గరికి. అలాగే ఇంకా ఎగ్స్ కూడా ఇస్తా అని చెప్పింది అనమాట. గుడ్లు ఇస్తా అనేసి అన్నదనమాట శాండీ శాన్వి ఇద్దరికి. ఇంకా అవి కూడా తీసుకొని రావాలన్నమాట. వెళ్ళి అంగన్వాడీ దగ్గరికి అయితే వెళ్దామని చూస్తున్నా అనమాట. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా మాత్రం చూడండి మన వీడియోని. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా వాళ్ళైతే ఆడుతున్నారు ఇద్దరు, శాండీ శాన్వి.
శాను విలువకు శాను.
శాండీకి అయితే ఇక దోశలు అయితే వేసిన, ఆ మిగిలిన పిండితోనైతే ఒక రెండు వచ్చినాయి అనమాట. చూడండి ఇక్కడ కూర్చున్నాడు. ఏయ్ చెల్లి వస్తున్నదిరా.
వద్దు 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 వద్దు.
ఆ అబ్బాయి కూడా వెళ్ళలేడంటే ఇంటి పక్కన ఉంటాడు అనమాట వాడు. నువ్వు ఏ క్లాస్ సాకేత్? సెకండ్ క్లాసా? సెకండ్ క్లాస్ అంట. ఎందుకు వెళ్ళలేవు అంటే వర్షం వస్తుంది కదా అని చెప్తున్నాడు. ఇంకా ఇంటి దగ్గరికి అయితే వచ్చిండనమాట. చూస్తూ ఉండండి.
నేను కొత్త మరి.
చట్నీయా? ఇస్తా ఇస్తా, చట్నీ కూడా ఇస్తా. వంకాయ ఆలుగడ్డ శాన్వి పుట్టక ముందుకు ఎప్పుడో తిన్నా అనమాట. ఇప్పుడు నైన్ మంత్స్ శాన్వికి కంప్లీట్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా ఇప్పటి వరకు అయితే తినలేదు. ఇక చూడండి ఏ విధంగా ఉందో, ఇవంతా నీట్గా పెట్టేసేయాలన్నమాట. ఇవన్నీ తీయాలి, ఒక్కదాన్నే కదా, ఇంకా తొందర తొందరగా అవన్నీ కట్ చేసుకొని చేసిన. ఇక చూడండి చెత్త. ఇంకా శాండ్విక్ స్నానం చేయించేసిన, ఇంకా అవన్నీ తీసేసి మార్నింగ్ ఇక్కడ శాండ్విక్ అయితే ఉయ్యాల కడదామని ట్రై చేసిన, వాటికి రావట్లేదు అనమాట, రావట్లేదు. ట్రై చేసిన అనమాట, మంచిగా వస్తుందేమో అని. ఊరికం ఏంటంటే ఈ బండల పైన చల్లగా ఉంటుంది కదా, ఇక్కడనే సింక్ కూడా ఉన్నది కదా, తోమిన వాటర్ ఇంకా అక్కడ ఏదైనా వేస్తే ఇక్కడ కిందికి పడిపోతున్నాయి అనమాట వాటర్ అన్నీ. ఆమె చల్లగా ఇంట్లోనే తిరుగుతుంది అనమాట. ఈ రూమ్లో వేస్తేనేమో ఉంటలేదనమాట ఆమె అసలు. ఇంకా అందుకు చూడండి వీళ్ళైతే ఏ విధంగా వేసిర్రు అన్నీ శాండీ. ఇప్పుడు ఇవన్నీ నీట్గా పెట్టేసుకోవాలి. ఇల్లు అయితే మాప్ పెట్టేసేస్తే ఇంకా ఇంకా అది పెట్టేసిన అక్కడ అంత నీట్గా పెట్టేసేయాలన్నమాట. ఉగ్గు తినిపించిన శాన్వికి ఉగ్గు తినిపించేసి ఇంకా స్నానం చేపించేసి రెడీ చేసి అయితే పంపించేసిన వాళ్ళ తాతెంబడి కదండి. ఇంక ఇవన్నీ ఎందుకంటే అత్తమ్మ లేదనమాట, చనిపోయిందనమాట. ఇంకా మా ఆయన చిన్న ఉన్నప్పుడే ఒక టెన్త్ క్లాసే ఏమో ఇంకా ఉన్నప్పుడు అయితే చనిపోయిందంట. ఇంకా అందుకు నేనే అనమాట ఇక చేసుకోవడం పనులన్నీ, ఇక పిల్లలను చూసుకుంటూ. ఇంకా మా ఆయననైతే ట్రైనింగ్లో ఉన్నాడు కదండి, పోలీస్ ట్రైనింగ్లో చెప్పినా కదా. ఇంకా అందుకే ఇంకా పిల్లలను చూసుకుంటూ మెల్లమెల్ల మెల్లమెల్ల ఒక్కొక్క పని చేసుకుంటా అనమాట. ఇప్పుడు ఇక శాన్వి అయితే అక్కడికి వెళ్ళిపోయింది కదా, మొత్తం నీట్గా పెట్టేసుకోవాలి ఇప్పుడు ఇవన్నీ. ఇల్లు కూడా మాపు పెట్టేస్తా, ఎందుకంటే చాలా చిరాకు అంటే చిరాకుగా ఉన్నాయి అనమాట ఇల్లు. ఈ టూ డేస్ నుండి త్రీ డేస్ నుండి అయితే వర్షమే వచ్చింది కదండి. మళ్ళీ మాపు పెట్టేసింది అనుకోండి, బయట చల్లగా లోపల చల్లగా. ఇప్పటికే పిల్లలకు కోల్డ్ కాఫ్ ఫుల్ ఉందని చెప్పిన కదా, వన్ వీక్ టెన్ డేస్ నుండి ఉంది మాకు, ఇంకెందుకు పెట్టడం అన్నట్టు ఆ విధంగానే ఉంచిన. ఈరోజు అయితే లైట్గా జర వర్షం అయితే లేదు, చల్ల గాలి అయితే వస్తుంది కానీ వర్షం అయితే లేదు. ఇంకా అందుకు నేనైతే మాపు కూడా పెట్టేసేస్తా. ఇంకా చాలా అంటే మస్తు బట్టలు ఉన్నాయన్నమాట ఉతికేటి టూ డేస్ నుండి. ఇంకా నిన్న కూడా కొద్దిగా ఉతికినా ఈరోజు ఉన్నాయి. ఇంకా అవన్నీ బట్టలన్నీ ఉతికేయాలి, ఇవన్నీ వేయాలి. ఇంకా అన్నము కర్రీ అయితే వేసేస్తున్నా. బట్టలు అయితే అయిపోయినాయి అంటే పిండడం ఆ బకెట్లు ఉన్నాయి ఆరేద్దామంటే కోతి కూసుంది ఇక్కడ. ఇప్పుడైతే నేనైతే తినడం అయితే అయిపోయింది. శాన్వి అయితే పడుకుంది. శాండీ చూడండి మంచం పైన కూర్చొని తింటున్నాడు. హాయ్ చెప్పు నాన్న. తింటున్నాడు. గుడ్లన్నీ వెళ్ళి తీసుకొని వద్దామని అనుకుంటే అంగన్వాడికి ఈరోజు కూడా హాలిడేనంట. నిన్న ఈరోజు హాలిడే అని టీచర్ అన్నది. ఇంకా అందుకే అయిపోయినాయి, ఇంకా అంగన్వాడికి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా నేను కూడా రెడీ చేసిన తీసుకెళ్దామని, కానీ ఇంకా టీచర్ లేదు అనేసరికి ఆపేసేసి ఇంకెళ్ళలేము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మా ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మా సొంత ఇంటి దగ్గరికి. ఇగో రెంట్కు ఉండేది అయితే ఇగో ఇదే ఇల్లు, చాపేసిన వెనకాల అది. ఇంకా మా ఇంటికి అయితే వెళ్తున్నాము, చూపిస్తా చూడండి.
కుక్కలు కుక్కలు కాసి కుక్కలు.
కుక్కలు ఏమన్నాయి అటు సైడ్ ఉన్నాయి, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి కుక్కలు. చాలా రోజులు అవుతుందండి ఇక్కడ ఇళ్ళక.
వినాయకుని కోసమా? ఫైనల్గానైతే వచ్చేసినాం అనమాట ఇంటికి. ఇక ఇదేనండి, ఇదే ఇల్లు అండి. చూడండి ఏ విధంగా ఉంటుందో. గడ్డి పెరిగిపోయింది. శాండీ వద్దు వెళ్ళకు. ఇదే ఇల్లు అనమాట మాది. ఒకరోజు అయితే చూపిస్తాం మొత్తము. ఇంకా తాళం అయితే లేదనమాట ఇప్పుడు. లోపల ఏ విధంగా ఉంటుందో చూపిస్తా. తాళం అయితే మామయ్య దగ్గర ఉన్నది. ఇంకా మేము జస్ట్ అయితే వచ్చినామన్నమాట. ఇదన్నమాట మా సొంత ఇల్లు. ఈ విధంగా ఉందండి. మేము అందుకే రూమ్ కాల్ చేసినాం అనమాట. ఇది వెనకాల సైడు. అందుకే ఇంకా చిన్న పిల్లలు ఉంటారు కదండి, ఇక్కడ ఇది ఓపెన్ అయిపోయింది అనమాట గోడ. ఇంకా అందుకు పాములు కూడా వస్తాయి అని చెప్పేసి కాల్ చేసినాం అనమాట. మీకైతే చూపిస్తా మొత్తం ఒకరోజు తాళం తీసుకొచ్చిన తర్వాత లోపల కూడా ఏ విధంగా ఉంటుందో ఇంకా అక్కడ సైడ్ రూములు అయితే చూపిస్తాను అనమాట. అయితే పోయేసేసి వచ్చిన ఇగో శాన్విని అయితే ఇక్కడ వదిలిపెట్టిన అనమాట. ఇగో కూర్చున్నది చూడండి, అక్క వాళ్ళ అత్తమ్మ అనమాట ఈమె. ఇక ఈడ కూర్చున్నది శాన్వి. శాన్విని తీసుకొని అయితే ఇంట్లోకి అయితే వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఫుల్ వర్షం వచ్చేలాగా ఉంది, మబ్బు పట్టుంది. అక్కడికి పోయేసి వచ్చిన తర్వాత శాండీ అయితే పడుకోండు, శాన్వి కూడా పడుకొని లేచింది. మంచిగా ఫుల్ వర్షం వచ్చేలాగా ఉంది. శాండీ కంటే ఇప్పుడు దోశలు కావాలంట ఈ టైంలో. ఈ టైంలో దోశలు ఉంటాయా శాండీ చెప్పు? ఇప్పుడైతే పని అయితే అయిపోయింది. ఇంకా సామాన్లు కూడా ఉండే అవన్నీ తోమేసుకున్నా అయిపోయింది. ఇంకా శాన్వికి అయితే ఉగ్గు ప్రిపేర్ చేసిన, ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేసిన అనమాట నైట్కి. ఇంకా శాన్వి ఏమో ఆడుతున్నది. శాండీ చూడండి ఏం చేస్తున్నావు శాండీ? ఇది చూడు, ఏం చేస్తున్నావు?
ఏం చేసింది ఏం చేసింది
ఏం చేస్తలేవా? అవి ఏంటి అవి బిస్కెట్స్ ఎందుకు ఇప్పుడు నీకు?
బిక్కి నాయ్
ఎందుకు నీయా తినడానికా బిస్కెట్స్?
తిన్నా.
తినవా? మరి ఎందుకు ముందు పెట్టుకున్నావు అవి?
ఇంకా శాన్వి ఏమో బయటికి వెళ్ళిపోతుంది డోర్ దగ్గరికి మొత్తము.
అమ్మమ్మ.
అయితే బయట ఆడుకొని వచ్చిండు. ఎవరిచ్చిర్రు నాన్న బిస్కెట్స్?
మామ వచ్చింది, మామ వచ్చింది.
మామనా? ఏ మామ? ఆడ మామనా? ఆ మామ పేరు ఏం పేరు?
మామ మామ
మామ పేరు
చెప్ప.
ఏ చెప్పు నానా.
అంజి మామన.
ఏ మామ ఇచ్చింది చెప్పు?
మామ చాలా మామ ఇంటికి మామంది
మామ ఉన్నాడా ఇంటికాడ?
ఉంది.
చెల్లి ఎక్కుతుందంటదా సైకిల్? అగో వస్తుందా పిల్ల? అగో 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 పడతావు నువ్వు వెనక కాడ. రా, వర్షం వచ్చేలా ఉంది మంచిగా, మళ్ళీ మొగులు అయ్యింది.
మమ్మీ ఆడుతుంది.
లైటా?